అఖిల భారత భక్త మార్కండేయ పద్మశాలీయ నిత్య అన్నసత్రం, శ్రీశైలక్షేత్రం నందు తేది మార్చి 8, 2024 నాడు మహాశివరాత్రి సందర్భంగా శ్రీమల్లికార్జునస్వామి, భమరాంబా అమ్మవార్లకు పట్టువస్త్రములు, మన సత్ర ఆవరణలో ఉన్న చేనేత మగ్గము మీద అమరచింత గ్రామ పద్మశాలీయులచే స్వయముగా నేసి సమర్పించుటకు, నేడు అనగా ఫిబ్రవరి 29, 2024 న సంస్థ అధ్యక్షలు శ్రీవర్కాల సూర్యనారాయణ పద్మశాలి, ప్రధాన కార్యదర్శి శ్రీపున్న శ్రీనివాసులు పద్మశాలి గార్లచే పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. అలాగే శ్రీమల్లికార్జునస్వామి, భమరాంబా అమ్మవార్లకు సమర్పించే పట్టువస్త్రముల గురించి శ్రీశైలదేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ పెద్దిరాజు గారిని సంస్థ అధ్యక్షలు శ్రీ వర్కాల సూర్యనారాయణ పద్మశాలి, ప్రధాన కార్యదర్శి శ్రీ పున్న శ్రీనివాసులు పద్మశాలి గార్లు కలిసి వారిని సత్కరించి పట్టువస్త్రములు సమర్పించుటకు లేఖను అందజేయడం జరిగినది.